అమ్మా శశేఖమ్మ గారు అలా చూస్తారేమండి నేను మీ ఇష్ట అవునవును నా ఇష్టమైంది ఏమైనా పీడకలు వచ్చిందండి అంత పులికాకు పెట్టారు పీడకలా నేను అయిపోయానట నా కంఠం కూడా మారిపోయిందట ఇప్పుడు నా కంఠం నాకు వచ్చినట్టు వచ్చిందని వచ్చింది కానీ కాస్త పూర్తిగా మెలకు తెచ్చుకోండి చెలు భయపడుతున్నారు ఓ చెలు ఎందుకు భయం ఇదే అండి ఇక్కడ దిరీపని పెట్టి వేశారు పాపం వాళ్ళని కోపడకు నేనే కొంచెం సుకుమారంగా ఉంటే పోయేది చెల్లు రండి ఏమోనమ్మా ఇవాళ మీరు కొత్త కొత్తగా ఉన్నారు మరి ఇంకా నేను పా పాప పాత ససరేఖని అనుకుంటున్నారా కాదు ఇప్పుడు నేను శ్రీ లక్ష్మణ పట్ట మనిషిని అంటే